Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీలో చేతన్ ఆనంద్ బ్యాడ్మింటన్ అకాడమీలో జరిగిన బ్యాడ్మింటన్ పోటీలకు ముఖ్య అతిథిగా విచ్చేశారు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి చలమేశ్వర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాము చదువుకున్న రోజుల్లో క్రీడలకు ఇన్ని సౌకర్యాలు ఉండేవి కాదని సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి చలమేశ్వర్ అన్నారు. చేతన్ ఆనందన్ బ్యాడ్మింటన్ అకాడమీలో Yonex Sunrise All India sub junior పదమూడు ర్యాంకింగ్ పోటీలు ఆరు రోజుల అనంతరం ముగిశాయి. విజేతలకు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి చలమేశ్వర్ ట్రోఫీలు అందజేశారు. చేతన్ ఆనంద్ బ్యాడ్మింటన్ అకాడమీలో నిర్వహిస్తున్న Yonex Sunrise All India sub junior under thirteen ranking badminton tournament పోటీలు ముగిశాయి. అందులో దేశవ్యాప్తంగా ఉన్న బ్యాడ్మింటన్ క్రీడాకారులతో ఈ పోటీలో మొత్తం ఒక వెయ్యి ఇరవై తొమ్మిది ఈవెంట్స్ నిర్వహించబడుతున్నాయన్నారు. సింగిల్స్ ఐదు వందల పదకొండు, డబుల్స్ నూట నలభై మూడు, బాలికల సింగిల్స్ రెండు వందల ఎనభై ఏడు, డబుల్స్ డెబ్బై తొమ్మిది మ్యాచ్లు ఆరు రోజుల పాటు హోరాహోరీగా సాగాయన్నారు. ముగింపు కార్యక్రమంలో విజేతలకు ట్రోఫీలు, విజేతలకు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి చలమేశ్వర్, చేతన్ ఆనంద్తో కలిసి ట్రోఫీలు అందించారు. ప్రస్తుతం ఇలాంటి బ్యాడ్మింటన్ సెంటర్ ద్వారా జాతీయ, అంతర్జాతీయ స్థాయికి క్రీడాకారులు వెళ్లేందుకు ఎంతో ఉపయోగపడతాయన్నారు.
Yonex Sunrise All India under thirteen national ranking tournament మా అకాడమీలో కండక్ట్ చేశాము, చేతనానంద్ బ్యాడ్మింటన్ అకాడమీ అండ్ స్పోర్ట్స్ సెంటర్లో. Very happy with the participation from all over the country. Kids have come and participated. Almost eight hundred to thousand kids have participated in the tournament for past from thirteenth to eighteenth. And I uh, congratulate all the medal winners and uh, all the participants as well for uh, uh, the coming here and participating and uh, showing exemplary uh, uh, sportsmanship and uh, uh, fighting spirit. Uh, I thank them all for con- uh, making this successful uh, tournament uh, which we conducted.